కైలాసం. ఆది దంపతుల చరణాలకు అభివందనాలు. కైలాస మందిరంలో పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తూ అన్నాడు వాయువు. సుఖీభవ. శివుడు చెయ్యెత్తి దీవిస్తూ అన్నాడు. వాయుదేవ, కుశలమే కదా? మహేశ్వరుల మహాతేజాన్ని కుక్షిలో నిక్షేపించుకున్న ఈ వాయువు కుశలానికి కొరత ఉంటుందా స్వామి? వాయువు వినయంగా అన్నాడు. మహేశ్వరుల మహాతేజమా? పార్వతి ఆశ్చర్యంతో అంది. అవును మాత, ఆది దంపతులు వానర రూపాలతో విహరించిన విశిష్ట సంఘటనను మరిచిపోయారా? వాయువు చిరునవ్వుతో అన్నాడు. ఓహ్, ఆ వానర వైభవం! పరమేశ్వరుడు గుర్తు చేసుకుంటూ పార్వతి వైపు ఓరగా చూస్తూ ఆగాడు. ఆ సమయాన వెల్లి విరిసిన తమ మహత్తర తేజస్సును నాకు అప్పగించారు. కుక్షిలో నిక్షేపించి రక్షిస్తూ ఉండమని ఆజ్ఞాపించారు. ఆనాటి నుండి తమ ఆజ్ఞను శిరస్సు మీద, తేజస్సును ఉదరంలోనూ ధరించి భరించి. వాయు, అది గుర్తు చేయడానికి కారణం? శివుడు వాయువును వారిస్తూ అడిగాడు. స్వామి, కుంజరుడనే వానరవీరుడి పుత్రి, కేసరి అనే వానరవీరుడి పత్ని అయిన అంజన పుత్ర సంతానాన్ని కోరి నా గురించి తీవ్రంగా తపస్సు చేస్తోంది. ఆ కన్య సామాన్యమైన ఆ సాధ్వీ దీక్ష నన్ను అలరింపవేస్తోంది. శ్రేష్ఠ వానర రూపంలో మీరు అనుగ్రహించిన మహావీర్యాన్ని ఆ వానరకాంతకు దానం చేయడానికి మీ దంపతుల అనుమతి కావాలి, వాయువు వివరించాడు. అవశ్యం. అంజన పూర్వజన్మలో అప్సరస. బృహస్పతి శాపం వల్ల వానర స్త్రీగా జన్మించింది. మా తేజస్సుతో పుత్రుణ్ణి పొందడానికి అంజన అన్ని విధాలా అర్హురాలు, పరమశివుడు నవ్వుతూ అన్నాడు. పుత్రుడిని కోరి అంత దీక్షగా తపస్సు చేస్తున్న అంజన బిడ్డడికి చక్కగా చూసుకోగలదు, పార్వతి తన అభిప్రాయం వినిపించింది. వాయు, వెళ్ళు, మా తేజోఫలాన్ని అంజనకు అందించు, పరమశివుడు చెయ్యెత్తి దీవిస్తూ అన్నాడు. ఆ వీరపుత్రుడు నీ నామధేయంతో ప్రసిద్ధుడవుతాడు, నీ పుత్రుడుగా వ్యవహరించబడతాడు. మహాప్రసాదం అంటూ వాయుదేవుడు అంతర్హితుడయ్యాడు. అంతరాయం అనేది లేని తపస్సులో పూర్తిగా మునిగిపోయి చెట్టు కింద రాతి బొమ్మలా కూర్చున్న అంజనను చూస్తూ కేసరి సానుభూతిగా నిట్టూర్చాడు. అంజన ఎప్పుడు తన సాధనకు విరామం ఇస్తుందో తనకి తెలియదు. కానీ ప్రతిపూట ఆమె కోసం మధురమైన ఫలాలు, తేనె తీసుకువస్తూనే ఉంటాడు తను. తన ఇల్లాలి కోరికను త్వరగా తీర్చమని వాయుదేవుడిని ప్రార్థిస్తూ అరణ్యం వైపు నడక సాగించాడు కేసరి. ఉన్నట్టుండి గాలి విజృంభించి సుడిగాలిలాగా అంజన చుట్టూ ఒకసారి వేగంగా పరిభ్రమించింది. మరుక్షణం పిల్లగాలిలా మారిపోయి చల్లగా వీచసాగింది.
అంజనా! గుహలో సింహనాదములా ధ్వనించింది అంజనను పిలుస్తున్న కంఠం. ఆ పిలుపు అంజన సర్వస్వాన్ని ఒక స్పందనతో కదిలేలా చేసింది. ఎన్నో రోజులుగా మూతలు పడి కళ్ల మీద అతుక్కుపోయిన అంజన రెప్పల్ని ఆ పిలుపు మెల్లగా పైకి ఎత్తింది. ఏదో ఉన్నతమైన దివ్యరూపం లీలగా కనిపించింది అంజనకు. బలిష్టమైన శరీరం, బంగారం లాంటి దేహకాంతి, ఎడమ భుజం మీద పెద్ద బంగారు గద, కండలు తిరిగిన ఆయన శరీరం గాజుకుప్పెలో జ్యోతిలా, స్వర్ణ యవనిక వెనుక ఆకారంలా కనిపించి కనిపించకుండా దర్శనమిస్తోంది. అంజనా, నేను వాయుదేవుణ్ణి. వాయుదేవుడి గంభీర కంఠం పర్వత సానువుల్లో ప్రతిధ్వనించింది. తండ్రి, వచ్చావా? అంజన కంఠంలో ఉద్వేగం వణికింది. తల్లివి కావాలన్నావుగా, తపస్సుతో నన్ను మెప్పించావుగా, అందుకే వచ్చాను. పుత్రుడుగా నీ గర్భవాసాన జన్మించే మహా తేజస్సును ప్రసాదిస్తున్నాను. నీ శరీరాన్ని ఆవరిస్తున్న ఈ తేజస్సు నీ పావన గర్భంలో పదిలంగా ఉండి సకాలంలో నీ ఒడిలో ఆడుకుంటుంది అంటూ వాయుదేవుడు చెయ్యెత్తి దీవిస్తున్న భంగిమలో పట్టుకున్నాడు. పాదరస వర్ణంలా తళతళలాడుతున్న కాంతి వాయుదేవుడి అరచేతిలోంచి అంజన వైపు కిరణంలా దూసుకు వెళ్ళి ఆమె శరీరాన్ని వెలుగుతో నింపింది. మరుక్షణం ఆ కాంతి కిరణం అదృశ్యమైంది. అంజన శరీరాన్ని ఆవరించిన అద్భుత తేజం ఆమె శరీర అంతర్భాగంలోనికి అదృశ్యమైంది. అంజనా, పరమశివుడి అంశతో మహాబలపరాక్రమ సంపన్నుడు, మేధావి అయిన సుపుత్రుడు నీకు జన్మిస్తాడు. మహాపండితుడవుతాడు. నీ నామధేయాన్ని లోకాలలో శాశ్వతం చేస్తాడు. వాయుపుత్రుడుగా, వాతాత్ముడుగా, మారుతిగా వాసికెక్కుతాడు. నరుడికన్నా వానరుడు మిన్నా అని నిరూపిస్తాడు. వాయుదేవుడి కంఠంలో ఆప్యాయత ప్రతిధ్వనించింది. ధన్యురాలిని స్వామి, అంజన ఆనంద బాష్పాలు రాలుస్తూ అంది. వాయుదేవుడు చిరునవ్వు చిందిస్తూ చూస్తున్నాడు. ఉన్నట్టుండి గుహలో దూరి చప్పుడు చేస్తున్నట్టు వాయువు శబ్దం చేసింది. వాయుదేవుడు అదృశ్యమయ్యాడు. పట్టరాని ఆనందంతో అంజన కూర్చున్న చోటి నుండి లేచింది. భర్త కోసం ఆతృతగా అటూ ఇటూ చూసింది. స్వామీ! అంజనా! అరణ్యంలోంచి అప్పుడే వస్తున్న కేసరి ఆనందంగా బిగ్గరగా అరిచాడు. అంజన దూరంలో నడిచి వస్తున్న కేసరి వైపు వాయువేగంతో పరిగెట్టసాగింది. ఋతువులు మారుతున్నాయి. ప్రకృతి కాంత ఋతువుకు తగ్గ వేషం ధరిస్తూ అన్ని ఋతువుల్లోనూ అందంగా కనిపిస్తూ వస్తోంది. మొగ్గలు పుష్పించాయి. పువ్వులు కాయలుగా ఎదిగాయి. కాయలు పళ్ళయ్యాయి. అంజన గర్భం రోజురోజుకు వృద్ధిచంద్రుడిలాగా పెంపొందుతోంది. కేసరి ఆమెకు సకల సౌకర్యాలు సమకూర్చుతున్నాడు. గర్భభారాన్ని మోస్తున్న అంజన బొద్దుగా ఉన్న తామర మొగ్గను గుర్తుకు తెస్తోంది కేసరికి.
ఇన్నాళ్ళు కానరాని ఏదో అలౌకిక సౌందర్యం ఆమె తనువులోంచి పెల్లుబుకుతోంది. మనసుని హృదయాన్ని అలరించే అద్భుత సౌందర్యం అది. తనువును తాండవం చేయించే అందం కాదది. అది వైశాఖ మాసం బహుళపక్ష దశమి. అంజన మగశిశువును ప్రసవించింది. బాలుడు సహజమైన ఆభరణాలతో వస్త్రాలతో అద్భుతంగా ఉన్నాడు. ఎర్రటి ముఖం, బంగారం లాంటి శరీరవర్ణం, కర్ణకుండలాలు, యజ్ఞోపవీతం, మెడలో రత్నాల హారం, ముంజేతులకు కంకణాలు, పసుపు పచ్చ రంగు కటివస్త్రం. ఆ పంచె మోకాళ్లపై నుంచి గోచిలా కట్టబడి ఉంది. పీతాంబరంతో, ఆభరణాలతో, ముఖ్యంగా పవిత్ర యజ్ఞోపవీతంతో జన్మించిన కుమారుడు కేసరి అంజనలను ఆశ్చర్య ఆనందాలలో ముంచివేశాడు. అంజన ప్రసవం జరిగిన గుహ అంతర్భాగంలోకి ఉన్నట్టుండి సుగంధాలతో చల్లదనంతో నిండిన మలయమారుతం ప్రవేశించింది. మలయమారుత రూపంలో వాయుదేవుడు గుహలోకి వచ్చాడు వానరపుత్రుడిని చూడటానికి. లీలగా తమ ముందు సాక్షాత్కరించిన వాయుదేవుడికి అంజనా కేసరి నమస్కరించారు. స్వామి, మీ ప్రసాదం ఫలించింది, నా జన్మ ధన్యమైంది అంది అంజన. నా జన్మ కూడా అంజనా, కేసరి ఆనందంగా అన్నాడు. అవును, మీది ఆదర్శ దాంపత్యం. పరమేశ్వరుడి మహాతేజం మీ పుత్రుడుగా అవతరించింది అంటూ వాయుదేవుడు బాలుణ్ణి చేతుల్లోకి తీసుకున్నాడు. బాలుడు మహాసత్వసంపన్నుడు. అంజనా కుమారుడుగా, ఆంజనేయుడుగా, కేసరి నందనుడుగా ప్రఖ్యాతి చెందుతాడు. వాయుపుత్రుడిగా, మారుతిగా, పావనిగా పిలువబడుతూ నా నామధేయాన్ని సుస్థిరం చేస్తాడు. అది మనందరి అదృష్టం. నా చిరంజీవికి మీరు వెన్నుకాపుగా ఉండాలి అంది అంజన. అవశ్యం, అది నాకు మహదానందం అంజన. ఈ మహాప్రాణుడు ఉన్నంత వరకు ఆంజనేయుడికి ఏ ప్రమాదమూ రాదు. వాయుదేవుడు బాలుడి నుదురును ముద్దాడి కేసరికి అందించాడు. కేసరి బాలాంజనేయుడిని హృదయానికి హత్తుకున్నాడు. సున్నితంగా వాయుదేవుడు ముగ్గురిని దీవిస్తూ అంతర్హితుడయ్యాడు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు జన్మించిన అచిరకాలంలోనే ఆంజనేయుడు తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడం ప్రారంభించాడు. అతని అల్లరి ఆట తల్లిదండ్రులకు పరమానందాన్ని అందిస్తున్నాయి. అంజన కేసరి గుహలోంచి యువతలికి వచ్చి ఆంజనేయుడి కోసం చూశారు. గుబురుగా ఉన్న ఒక చెట్టు నుంచి కాయలు పిందెలు రాలిపడుతున్నాయి. కాయల్ని పిందెల్ని కొరికి కొరికి కింద పడవేస్తున్నాడు ఆంజనేయుడు. నాయనా ఆంజనేయ, చెట్టు దిగిరా అంది అంజన. ఆంజనేయుడు కిందకు దూకి చేతుల్లోని కాయలను కొరికి విసుగ్గా విసిరివేశాడు. కసుగాయల్ని పిందెల్ని అలా తెంపి కొరికి పారవేయడం తప్పు కదా నాన్నా అంది అంజన బాలాంజనేయుడిని ఎత్తుకుంటూ.
అవి రుచిగా లేవమ్మా, ఆంజనేయుడు తన చర్యను సమర్థించుకుంటూ అన్నాడు. చెట్టు నుంచి ఎర్రగా మగ్గిన పళ్లను మాత్రమే కోసి తినాలి నాయనా, అవి తీయగా రుచిగా ఉంటాయి. అయితే అమ్మా, పళ్ళు ఎర్రగా ఉంటాయా? బాలాంజనేయుడు ప్రశ్నించాడు. ఆ కాయలు పచ్చగా ఉంటాయి, పళ్ళు ఎర్రగా ఉంటాయి, అంజన వివరిస్తూ అంది. కాయలు పిందెలు ఇలా తెంపివేస్తే వ్యర్థమైపోతాయి. అందువల్ల మనం చక్కగా ఎర్రగా మగ్గిన పళ్ళని కోసి తినాలి. ఏం? ఓ అంటూ ఆంజనేయుడు అంజన చంకలోంచి సర్రున కిందికి జారాడు. ఎర్రని పండును చేత్తో పట్టుకు వస్తున్న కేసరి వైపు పరిగెట్టాడు.